హలో అండి, welcome back to best of Swathi. నేనైతే ఈరోజు జొన్న పిండితో ఒక మసాలా రోటీ అయితే ఎలా చేయాలో చూపించాను ఈ వీడియోలో. ఇది చేసుకోవడం అయితే చాలా ఈజీ అండి. ఎలా చేయాలో మీరు కూడా ఒకసారి చూసేయండి. దీనికోసం అయితే జల్లించిన జొన్న పిండిని అయితే తీసుకున్నాను నేను. తర్వాత దీంట్లో ఒక హాఫ్ కప్పు వరకు క్యారెట్ తురుము అయితే వేసుకున్నాను, సన్నగా తురుముకొని. అలాగే ఇంకొక హాఫ్ కప్పు దోసకాయ తురుము అయితే వేసుకున్నాను. తర్వాత ఇప్పుడు దీంట్లో అయితే టమాటాలను 2 తీసుకొని వీటిని కూడా సన్నగా తురిమి వేసుకున్నాను ఇలా. తర్వాత ఇప్పుడు దీంట్లో అయితే పేస్ట్ వేసుకున్నానండి. ఈ పేస్ట్లో అయితే పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు 3 వేసి కచ్చాపచ్చాగా ఇలా మిక్సర్కి అయితే వేసేసుకున్నాను. ఇది కూడా ఇలా వేసేసుకున్నాను. తర్వాత ఇప్పుడు దీంట్లో రుచికి సరిపోయినంతగా ఉప్పు వేసుకోవాలి. 1.5 స్పూన్ వేసుకున్నాను. తర్వాత మిర్చి పౌడర్ అయితే వేసుకోవాలి. మనం పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, అందుకే మిర్చి పౌడర్ కొంచెమే వేసుకున్నాను. తర్వాత పసుపు వేసుకున్నాను. తర్వాత కొద్దిగా ఇలా వాము నలిపి వేసుకున్నాను. వాము ఆప్షనల్ అండి, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. తర్వాత ఇలా నువ్వులు వేసుకున్నాను. కొద్దిగా జీలకర్ర వేసుకున్నాను. వేసుకొని మొత్తాన్ని అయితే ఇలా బాగా కలుపుకోవాలి. పిండిని అయితే ఇలా మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. మనం వేసిన కూరగాయలు మొత్తం పిండికి కలిసేటట్టుగా ఇలా కలుపుకోవాలి. ఇవి చేసుకోవడం అయితే మనకు చాలా ఈజీ అండి. ఉదయం బ్రేక్ఫాస్ట్లోకి చేసేసుకోవచ్చు. తర్వాత ఇలా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండి మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. ఇవి చాలా టేస్టీగా కూడా ఉంటాయి మనకు. జొన్న పిండితో ఎప్పుడు రొట్టెలే కాకుండా ఇలా ఒకసారి కొత్తగా ట్రై చేయండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తర్వాత ఈ పిండి పైన కొద్దిగా ఆయిల్ వేసేసి పిండి మొత్తాన్ని ఇలా స్మూత్గా కలిపి పెట్టేసుకోవాలి. పిండి అనేది ఇలా కొంచెం మెత్తగా ఉండాలన్నమాట. తర్వాత ఒక పేపర్ తీసుకోవాలి. పేపర్ పైన కొద్దిగా ఆయిల్ అయితే రాసుకోవాలి. తర్వాత ఇలా పిండిని తీసుకొని చిన్న చిన్న ఉండలు చేసుకొని ఇలా పేపర్ పైన పెట్టేసి ఒత్తేయాలన్నమాట. మనం తాలిపేటుకు ఎలా ఒత్తుకుంటామో అలానే ఒత్తేసుకోవాలి. చేతికు కొద్దిగా ఆయిల్ రాసుకొని పిండి మొత్తాన్ని ఇలా రొట్టెలాగా ఒత్తేసుకోవాలి. ఇవి చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి, తొందరగా కూడా అయిపోయింది నాకు చేయడం అయితే. ఇలా మొత్తం అయిపోయింది. తర్వాత ఇప్పుడైతే పెనం పెట్టేసుకోవాలన్నమాట. పెనం అయితే మనకు మీడియం ఫ్లేమ్లోనే పెట్టేసుకోవాలి. పెనం పైన ఇలా పేపర్ వేసేసుకొని నిదానంగా తీసేయాలి. పెనం మీడియం ఫ్లేమ్లోనే పెట్టేసి మనం ఇది వేసేసుకోవాలి. తర్వాత దీన్ని అయితే రెండు వైపులా బాగా కాల్చేసుకోవాలి. ఇలా రెడ్గా ఇలా రెండు వైపులా కాల్చుకోవాలండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే జొన్న పిండితో అయితే మసాలా రోటీ రెడీ అయిపోయింది. ఇది దీనికి చట్నీ ఏం కర్రీ కూడా అవసరం లేదు అండి. మనం ఇలానే పెరుగుతో తినేయొచ్చు. ఇది అంత టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి.